మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగుంతం గ్రామంలో అంగన్వాడి ఆధ్వర్యంలో పౌష్టికాహార వారోత్సవాలు పురస్కరించుకొని చిన్నపిల్లలు పౌష్టిక ఆహారంతోనే ఆరోగ్యంగా ఉంటారని ఐసిడిఎస్ సూపర్వైజర్ శశికళ తెలిపారు. బుధవారం రోజు వరిగంతం గ్రామపంచాయతీ నందు గర్భిణీలకు, బాలింతలకు అవగాహన కల్పించారు. ఆకు కూరగాయలు, చిరుధాన్యాలతో పోస్టుగా ఆహారం చేసుకోవాలని సూపర్వైజర్ శశికళ తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఇచ్చే పాలు, గుడ్లు, ఆహారం, పౌష్టికాహారాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో supervisor Sasikala, A N M Praveena, anganwadi teachers Chandrakala, Kavitha, Suvarna Bharathi by Anitha, ASHA కార్యకర్తలు చంద్రకళ, రాములమ్మ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంకా లేస్తలేదు. అంబటి వెళ్ళింది అని ఎందుకంటారు అంటే అంబలి తాగే టైం అయింది కాబట్టి ఇంకా లేవట్లేదు అని అర్థం దానికి.
అంబలి కాసి అంబలి తాగే
అంబలిలో ఎంత విటమిన్ ఉంటుంది. ఒక రోజు ఇప్పుడు ఏమైంది తెలుసా, చాయ్ తాగుతున్నాం. చాయ్ మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మొహం కడుక్కోగానే మనకి చాయ్ కావాలి. చాయ్ తాగితే అదొక రిలాక్షన్. దానికి ఏమైనా వస్తుందా? ఏం రా, దానికి ఏమైనా విటమిన్ వస్తుందా చాయ్ వల్ల? అబ్బా చాయ్ కావాలి, అబ్బా చాయ్ తాగినావా లేదా, చాయ్ తాగినరా? మనం కూడా మాట్లాడుకుంటుంటే చాయ్ తాగినావా అని అంటాం. ఏమైనా చాయ్లో విటమిన్ ఉంటుందా? అది చాయ్ అని మీరు చేస్తే మీ కుటుంబం కూడా మారుతుంది కదా. అటువంటప్పుడు మీరు ఐరన్ తీసుకోండి, తీసుకొని పొద్దుట పూట అంబలి చేయండి. అంబలిలో ఉన్న విటమిన్స్ దేంట్లో లేదు.
ఆ మేడం.
అది రోజు మీరు ఒక ఒక గ్లాస్ తాగితే మీకు ఐరన్ అనేది తక్కువ కాదు, మీకు హెచ్బి తక్కువ ఉండదు.
ఆ ఉన్నాం, అందరం ఉన్నాం.
హెచ్బి ఎంత ఉండాలమ్మా?
ఎట్లా మరి?
ఇప్పుడు వీళ్ళకి ఎంత ఉంది, మీకు ఎంత ఉంది?
ఆ నైంటీ ఫైవ్.
అదే విధంగా కాదు, మా మాసం పోతుంది.
ఆ.